హలో అండి, అందరికీ నమస్తే. పండగ అంటే అందరికీ గుర్తొచ్చేవి పిండి వంటలండి. అవి తక్కువ టైంలో చాలా ఈజీగా ఎవరైనా చేసుకునే విధంగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ఈ ఒకే వీడియోలో ఐదు రకాల పిండి వంటల్ని మీకు చూపిస్తున్నాను. ఎన్ని రకాల పిండి వంటలైనా ఏమాత్రం హడావిడి లేకుండా ఇలా ఈజీగా మంచి మంచి టిప్స్తో, కరెక్ట్ మెజర్మెంట్స్తో, ఎక్కువ టైం తీసుకోకుండా చాలా సింపుల్గా అయిపోయే విధంగా పిండి వంటల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఫస్ట్ సంక్రాంతి పండగ అంటే గుర్తుకొచ్చే అరిసెల్ని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఒక గిన్నె తీసుకొని దానిలోకి అరకిలో బియ్యం తీసుకుంటున్నానండి. ఇవి కంట్రోల్ బియ్యం అంటారు, రేషన్ బియ్యం అంటారు. ఈ రేషన్ బియ్యం తీసుకోవడం వల్ల అరిసెలు బాగా వస్తాయి. అరిసెలకి కొత్త బియ్యం మాత్రమే తీసుకోవాలండి, ఎందుకంటే కొత్త బియ్యం కొంచెం స్వీట్గా ఉంటాయి, అంతేకాకుండా కొంచెం జిగుటుగా ఉంటాయి కాబట్టి అరిసెలు బాగా వస్తాయి. ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని రాళ్ళు లేకుండా గాలించుకొని ఒక పన్నెండు నుంచి పదిహేను గంటలు లేదంటే ఒక రోజంతా ఒక రాత్రంతా నానబెట్టుకోండి, పర్లేదు, చాలా బాగా వస్తాయి. బియ్యం బాగా నానిన తర్వాత మళ్ళీ ఒకసారి ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోండి, ఎందుకంటే ఇలా బాగా నానిన బియ్యం స్మెల్ వస్తాయి కాబట్టి. ఇలా నానిన బియ్యాన్ని ఇలా ఒక జల్లెట్లోకి తీసుకొని వాటర్ మొత్తం పోయేలా ఉంచుకోండి. ఎక్స్ట్రా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత నీట్గా ఉండే ఒక పొడి బట్టను తీసుకొని ఇలా దానిపైన బియ్యం వేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఆరనివ్వండి. బియ్యం బాగా ఎండనీయకూడదండి, కొంచెం అందులో ఉన్న తేమ పోయి ఇలా టచ్ చేస్తే చేతికి వాటర్ అంటుకోకుండా ఉండేలా చూసుకోండి. చూడండి, ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత ఇలా ఉంటాయి. బియ్యం పొడిబారకుండా కొంచెం తడి ఆరిపోయి ఇలా చేయితో పట్టుకుంటే తడి తగలకుండా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఎక్కువ ఎక్కువ వేస్తే సరిగా కావండి, కొంచెం కొంచెంగా వేస్తూ మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న పిండిని కూడా రెండు నుంచి మూడు సార్లు జల్లెడ పట్టుకుంటే ఇంకా బెటర్ అండి. పిండి కొంచెం బరకగా ఉంటే అరిసెలు విరిగిపోతాయి, మెత్తగా ఉండాలి పిండి. మీరు బయట పట్టించినట్టయితే ఒకసారి జల్లెడ పట్టుకుంటే సరిపోతుంది. ఎంత మెత్తగా వచ్చిందో. ఈ పిండిని తడి ఆరిపోకుండా కొంచెం ఇట్లా వేలతో ప్రెస్ చేసినట్టు చేసి పైనుంచి ప్లేట్ పెట్టి పక్కన పెట్టుకోవాలి. పిండి ఆరిపోయినట్టయితే అరిసెలు సరిగా రావు. ఇక్కడ బెల్లం మూడు వందల యాభై గ్రాముల బెల్లం తీసుకున్నానండి. అరిసెలకు ముద్ద బెల్లం మాత్రమే తీసుకోవాలి. మనం ఇలా ప్రెస్ చేసి చూసినప్పుడు సాగినట్టుగా అవుతుంది కదండి. పొడి పొడిగా అయినట్టయితే అరిసెలకు బెల్లం పనికిరాదు. మూడు వంతుల కంటే కొంచెం ఎక్కువ, నేను ఇక్కడ ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. దీనికి మూడు వంతుల కంటే కొంచెం ఎక్కువ బెల్లం తీసుకున్నాను. కప్పులో మెజర్ చేసుకోవాలనుకున్నప్పుడు త్రీ బై ఫోర్త్ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఒక కప్పు బియ్యానికి త్రీ బై ఫోర్త్ కంటే కొంచెం ఎక్కువ బెల్లం తీసుకోండి, సరిపోతుంది. బెల్లం పాకం పట్టుకోవడం కోసం ఇలా వెడల్పుగా లోతుగా ఉన్న గిన్నెను తీసుకొని బెల్లం వేసుకొని దానిలోకి పావు గ్లాస్ అండి, చిన్న గ్లాస్ కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ ఎక్కువ వేస్తే పాకం రావడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. మూడు వందల యాభై గ్రాముల బెల్లానికి పావు గ్లాసు వాటర్ వేసానండి. ఒక పది నిమిషాలలోనే పాకం వచ్చేసింది, ఎక్కువ టైం కూడా పట్టలేదు.
ఇప్పుడు ఒకసారి పాకం చెక్ చేసుకుందామండి. చూడండి, ఇలా జారిపోతుంది. ఇలా సాగినట్టుగా ఉంటే మనకు పాకం రానట్టండి.
ఇంకో
ఒక రెండు నిమిషాలు పడుతుండొచ్చండి, కానీ ఖచ్చితంగా చెక్ చేసుకుంటూ ఉంటండి. కొంచెం గట్టిగా అయినా మళ్ళీ పాకం ప్రాబ్లం అవుతుంది. తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. మనం చేయితో ఇలా ప్రెస్ చేసినప్పుడు ముద్ద కడితే సరిపోతుందండి. చూడండి, ఇలా ముద్ద రావాలి. ఇంతకంటే కొంచెం లేతగానైనా తీసుకోవచ్చండి, ఇంకాస్త మెత్తగా వస్తుంది. నేను కొంచెం క్రిస్పీగా ఉండడానికి ఇలా తీసుకున్నాను. ఇంతకంటే ఎక్కువ పాకం ముదిరినట్టయితే Arisalu గట్టిగా వస్తాయండి, అది కూడా విరిగిపోయేలాగా వస్తాయి. ఈ టైంలో కొంచెం ఇలాచీ పొడి, ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. తర్వాత కొద్ది కొద్దిగా బియ్యం పిండిని వేసుకుంటూ పాకాన్ని కలుపుకోవాలి. ఒకేసారి పిండి వేసినట్టయితే మొత్తం గట్టిగా అయిపోతుందండి. ఇలా కొద్ది కొద్దిగా బియ్యం పిండి వేసి కలుపుతున్నట్టయితే పిండి ఆ పాకంలో ఉడికినట్టయి బాగా సాగినట్టయి Arisalu బాగా చేయడానికి వస్తాయి. మనం ఒకేసారి పిండి వేసినట్టయితే పాకము పిండిలో కలిసిపోదండి, గట్టిగా అయిపోయి Arisalu విరిగిపోయినట్టు అవుతాయి. మనం ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మొత్తం ఇలా వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ మొత్తాన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం నెయ్యిని కానీ లేకపోతే కొంచెం ఆయిల్ని కానీ వేసుకొని మూత పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. లోపల పిండి అంతా ఉడికినట్టు అవుతుంది, Arisalu ఈజీగా వస్తాయి. ఇలా ఆయిల్ రాసుకోవడం వల్ల పిండి చల్లారకుండా ఉంటుంది. కొంచెం పిండిని తీసుకొని వేరే ప్లేట్లో వేసుకోవాలండి. అలా చేసుకున్నట్టయితే మనం ఊరికే ఆ పిండి మూత తీయకుండా పిండి గట్టిపడకుండా ఉంటుంది. ఇలా ఈ ప్లేట్లో వేసుకున్న పిండిని మనకు కావాల్సిన సైజులో తీసుకొని ఇలా ఒక కవర్ పైన కానీ లేదంటే అరిటాకు పైన కానీ చేసుకున్నా బాగా వస్తాయి. మనకి కావాల్సిన సైజులో ఇలా కొంచెం మందంగానే ఉతుక్కోవాలండి, మరీ పలచగా ఉతుకుంటే గట్టిగా అవుతాయి. ఆయిల్ వేడిగానే ఉండాలండి. ఆయిల్ చల్లగా ఉన్నట్టయితే మనం వేసిన అరిసె కిందనే ఉండిపోయి పగిలిపోతుంది. వేడిగా ఉన్న నూనెలో మనం అరిసె వేసినట్టయితే ఇలా వెంటనే పైకి తేలి పొంగుతుంది. ఎక్కువసేపు కాల్చాల్సిన పని లేదండి. మనం ఉల్టా తిప్పినప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా, సాఫ్ట్గా ఉంటుంది కదండి, మనం ఉల్టా వేసినప్పుడు పగిలిపోకుండా నిదానంగా తిప్పుకోవాలి. ఇలా కాలిన అరిసెని రెండు స్పూన్ల మధ్యలో పెట్టి ఒత్తినట్టయితే ఎక్స్ట్రా ఆయిల్ అంతా బయటకు వస్తుంది. Arisalu కోసం సపరేట్గా Arisalu చెక్కలను కూడా ఉంటాయండి. అరిసె వేసిన ప్రతిసారి ఆయిల్ మాత్రం హీట్గా ఉండేలానే చూసుకోండి. చల్లగా ఉన్నట్టయితే అరిసె కిందనే ఉండిపోతుంది, పగిలిపోతుంది. మనం అరిసె వేయగానే ఇలా లేవాలండి. కొంచెం ఆయిల్ దానిపైనకి వేస్తున్న కొద్దీ ఈజీగా పొంగుతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలాంటి Arisaluni ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. కొంచెం ఓపికతో చేసినట్టయితే పర్ఫెక్ట్గా Arisalu వస్తాయి. ఇలా Arisalu చెక్కలు లేని వాళ్ళు ఇలాంటి ఒక రంధ్రాల ప్లేట్ని వేసి ప్రెస్ చేసినట్టయితే ఆయిల్ ఈజీగా వెళ్ళిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చింది. Arisaluగా చేసుకునే Arisaluni మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇలా చాలా సింపుల్గా Arisaluni చేసుకోవచ్చండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ మెజర్మెంట్స్తో ఈ టిప్స్తో చేసి చూడండి. పర్ఫెక్ట్ Arisaluni ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు.
మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కారం బూందీ అండి. ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టంగా తింటారు కదా. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి వన్ కప్ శనగపిండి, ఈ ఒక కప్పు శనగపిండికి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి క్రిస్పీగా రావడం కోసం.
తీసుకోవాలి.
పావు teaspoon baking soda, one teaspoon salt వేసుకొని ఇలా ఒకసారి జల్లెడ పట్టుకోవాలి. పట్టుకున్నట్టయితే మనం వాటర్ వేసి కలిపినప్పుడు పిండి చాలా స్మూత్గా కలిసిపోతుంది, ఉండలు లేకుండా. ఇలా ఒక విస్కర్తో కానీ స్పూన్తో కానీ కలుపుకుంటే ఈజీగా పిండి కలిసిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. Three by fourth cup water పడుతుందండి. ఈ కన్సిస్టెన్సీలో మన పిండిని కలుపుకోవాలి. ఇక్కడ నేను బూందీ గరిటెను వాడుతున్నాను. ఈ గరిటె మీ దగ్గర లేకపోతే మామూలుగా రంధ్రాలున్న స్పూన్ ఉంటుంది కదండి, అది వాడుకోవచ్చు, బాగానే వస్తుంది. అయితే మనం కలుపుకున్న పిండి ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా స్మూత్గా కలుపుకోవాలి. బాగా ఫాస్ట్గా ప్రెషర్తో రుద్దకూడదండి. స్మూత్గా ఇలా రుద్దినట్టయితే ఈవెన్గా పడుతుంది. అంతేకాకుండా మనం వేసుకున్న ఆయిల్ పట్టేంత బూందీ వేసుకోవాలి. ఎక్కువగా వేసినట్టయితే ఉండలు ఉండలుగా గడ్డలు కట్టేస్తుంది. బూందీ మనం వేసుకునేటప్పుడు ఆయిల్ ఖచ్చితంగా చాలా అంటే చాలా వేడిగా ఉండాలండి. బూందీ ఏమి మాడిపోదు, మనం వేసిన కొద్దీ ఆయిల్ చల్లపడుతుంది కాబట్టి బాగా వేడిగా ఉన్నప్పుడే బూందీని వేసుకోండి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి, అప్పుడే క్రిస్పీగా బాగుంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా రౌండ్గా వచ్చిందో బూందీ. ఇలా రావాలి అంటే నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ఇంతే రౌండ్గా పర్ఫెక్ట్ బూందీ ఎవరైనా చేసుకోగలరు. ఇంకొక విషయం అండి, మనం బూందీ వేసే ప్రతిసారి ఖచ్చితంగా జల్లెడకున్న పిండిని మొత్తం తీసేసి ఫ్రెష్గా బూందీ వేసుకున్నట్టయితే ప్రతి వాయి రౌండ్గా చాలా పర్ఫెక్ట్.
ఇలా వస్తుంది.
ఇలా క్లీన్ చేయకుండా వేసినట్టయితే మనం బూందీ వేసినప్పుడు ఫ్లాట్గా వస్తుంది, సరిగా రంధ్రాల్లోకి వెళ్ళి పిండి బయటికి రాక ఈవెన్గా పొంగదు. ఇలా పర్ఫెక్ట్గా పిండి కలిపినట్టయితే మనం చేయితోని నార్మల్గా ట్యాప్ చేసినా ఈజీగా బూందీ కింద పడిపోతుంది, పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. నేను చెప్పిన ఈ కొన్ని టిప్స్ ఫాలో అయ్యి బూందీ చేసినట్టయితే మనం బయట స్వీట్ షాప్లో కొన్నప్పుడు వచ్చిన టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, ఏమాత్రం శ్రమ లేకుండా. ఈ బూందీలోకి ఒక వన్ కప్ పల్లీలు వేసుకొని వేయించుకుంటున్నానండి. ఇలా వేయించుకున్న పల్లీలని తీసి బూందీలో వేసుకోండి. తర్వాత ఒక కప్పు కరివేపాకు వేయించుకోవాలి. క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకొని పక్కకు పెట్టుకోండి. ఇక్కడ నేను కొన్ని పుట్నాలు వేసుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. కాస్త ఇవి ఆల్రెడీ వేయించినవే కాబట్టి కొంచెం ఒక్కసారి అలా ఆయిల్లో వేసి తీస్తే టేస్ట్ బాగుంటుంది. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, రెండు టీ స్పూన్ల కారం, కొంచెం సాల్ట్ ఆల్రెడీ ఫస్ట్లో వేసాం కాబట్టి ఇంకొంచెం సాల్ట్, ఒక పది పన్నెండు వెల్లుల్లిపాయల్ని ఇలా కచ్చపచ్చగా దంచేసి వేసుకోవాలి. తర్వాత అన్నీ బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. స్వీట్ షాపుల్లో కరివేపాకుని ఇలా వేయించిన తర్వాత ఇలా కంప్లీట్గా క్రష్ చేసి బూందీకి పట్టిస్తారు. అది కూడా బాగుంటుంది టేస్ట్. కావాలంటే ట్రై చేయండి. చూడండి, మనకి బూందీ రెడీ అయిపోయింది.
చూసారు కదా, ఇంత పర్ఫెక్ట్ బూందీని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మన నెక్స్ట్ రెసిపీ Ravvaladdu.
Ravvaladdu చాలామంది చేసినప్పుడు బాగానే ఉంటుందండి, తర్వాత గట్టి పడతాయి. కానీ అలా కాకుండా ఎంతో సాఫ్ట్గా చాలా ఈజీగా ఎలాంటి పాకం లేకుండా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎక్కువ శ్రమ లేకుండా ఎవరైనా ఈజీగా చేసుకునేలాగా సాఫ్ట్ అండ్ స్మూత్ Ravvaladdu ఎన్ని రోజులున్నా గట్టిపడకుండా చేసుకునే టిప్స్ చెప్తూ, ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టేసి టూ టీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి కొంచెం వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మన ఇష్టం అండి డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం, కిస్మిస్ ఏదైనా వేసుకోవచ్చు. ఇలా జీడిపప్పును ఫస్ట్ వేసుకొని వేయించుకుంటున్నానండి. ఇలా డ్రై ఫ్రూట్స్ని సపరేట్గా వేటికవే వేయించుకోవాలి. అలాగే కిస్మిస్ కూడా వేసుకొని వేయించుకోవాలి. రెండు ఒకేసారి వేయించుకుంటే కిస్మిస్ తొందరగా మాడిపోతుందండి. అందుకే సపరేట్గా వేయించుకోవడం వల్ల బాగా వేగుతాయి. ఇలా వేయించిన డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లోకి ఇంకా టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి కాస్త వేడి కాగానే రవ్వ వేసుకోవాలి. ఇక్కడ నేను వన్ కప్ రవ్వ తీసుకుంటున్నాను. ఉప్మా రవ్వ అంటాం కదండి, ఆ రవ్వ. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఎంతసేపు అయినా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్లేమ్ తక్కువగానే ఉండాలి. మన మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుతూనే వేయించుకోవాలి. కలపడం కూడా ఆపకూడదండి. మనం కలపడం ఆగినట్టయితే కింద మాడిపోతుంది, కొంచెం నల్లగా కొంచెం తెల్లగా కనిపిస్తుంది. చూడండి ఎంత ఈవెన్గా వేగిపోయిందో. ఇలా కలుపుతూ లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నట్టయితే బాగా వేగుతుంది. ఇలా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించినట్టయితే ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఈ రవ్వ వేగడానికి ten to fifteen minutes time అయినా పడుతుందండి. తర్వాత రవ్వ మొత్తం వేగిన తర్వాత హాఫ్ కప్ కొబ్బరి అండి. ఇది పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి అంటే మరీ పచ్చిగా వేయలేదండి. వన్ డే ఫ్రిడ్జ్లో పెట్టేసి పైన బ్లాక్ అంతా తీసేసి గ్రేట్ చేసుకున్నాను. అలా అయితే మనకి తురుము బాగా వస్తుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కొబ్బరి బాగా వేగిన తర్వాత వన్ కప్ షుగర్ పౌడర్ వేసుకుంటున్నానండి. స్టవ్ ఆన్లో ఉంటే షుగర్ పౌడర్ మెల్ట్ అయిపోయి అంతా ముద్ద ముద్దగా అవుతుందండి.
ఆ వేడికి ఈ షుగర్ పౌడర్ కరిగిపోతుంది, ఈజీగా కలిసిపోతుంది. ఇలా అదే ప్యాన్లో కలపడం వల్ల ప్యాన్కుండే వేడి, రవ్వ వేడి వల్ల షుగర్ రవ్వలో కలిసిపోతుంది. ఒక ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలా కాస్త వేడిగా ఉన్నప్పుడే ఇలాచీ పౌడర్, వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకోవాలి. షుగర్ పౌడర్ ప్లేస్లో షుగర్ వేసుకోవాలంటే ముప్పావు కప్పు వేసుకోండి. ఇలా అంతా కలిసిన తర్వాత పావు కప్పు కొంచెం వేడిగా ఉన్న పాలు వేసానండి. ఇలా పాలు వేయడం వల్ల షుగర్ కొంచెం మెల్ట్ అవుతుంది, రవ్వకి అంత షుగర్ పడుతుంది, లడ్డూ కూడా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, మిల్క్ అంతా కలిసిపోయింది. ఇలా మిల్క్ పోసిన తర్వాత ఒక వన్ టూ మినిట్స్ అలా పక్కకు పెట్టేసుకోండి. మిల్క్ అంతా రవ్వకి పడుతుంది. ఒక టూ టేబుల్ స్పూన్ కానీ త్రీ టేబుల్ స్పూన్ కానీ మీ ఇష్టం అండి. నెయ్యి ఎంత వేసినా బాగానే ఉంటుంది. నెయ్యి వేసుకొని మీకు కావాల్సిన సైజులో ఇలా లడ్డు చేసుకోండి. అయితే మనం పాలు వేసి కలిపి పక్కన పెట్టినప్పుడు మీకు కాస్త గట్టిగా అనిపిస్తే ఇంకాస్త పాలు వేసుకోవచ్చండి. ఆ పాలు మొత్తం రవ్వ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి. చూడండి ఎంత స్మూత్గా సాఫ్ట్గా రవ్వ లడ్డు చేసుకున్నామో. ఇంతే ఈజీగా మీరు కూడా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గట్టిగా రాళ్ళలా కాకుండా ఈజీగా సాఫ్ట్గా చేసుకోవచ్చు.
చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇలా ఈ మెజర్మెంట్స్తో ఈ టిప్స్తో చేసినట్టయితే చాలా మెత్తగా స్మూత్గా ఉండే రవ్వ లడ్డు ఎవరైనా చేసుకోగలరు. మన నెక్స్ట్ రెసిపీ sweet boondi అండి. మనకు స్వీట్ షాప్స్లో కానీ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ప్రసాదంలా కానీ పెడతారు కదా. ఈ పండుగకి ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి టేస్ట్ని బ్యాలెన్స్ చేయడం కోసం. ఇలా వేసిన తర్వాత ఒకసారి జల్లించుకుంటే ఉండలు లేకుండా స్మూత్గా పిండి కలిసిపోతుంది.
తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేడి చేసుకొని వేసుకోవాలి. నెయ్యి లేకపోతే నూనెనా వేసుకోవచ్చు.
దీనిలోకి హాఫ్ కప్ వాటర్ పడుతుంది. ఇలా వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేయడం వల్ల పిండి మరీ లూజ్గా అయిపోయి కరెక్ట్గా రాదండి. కొద్ది కొద్దిగా వేసుకొని ఈ కన్సిస్టెన్సీలో బ్యాటర్ని కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఇలా స్మూత్ బ్యాటర్ని కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలాంటి బూందీ గరిటతో అయితే చాలా బాగా వస్తుందండి. ఇది లేనట్టయితే మామూలుగా రంధ్రాలున్న గరిటెను కూడా తీసుకొని వేసుకోవచ్చు. లోతుగా ఉండే ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువనే వేసుకోవాలి. ఆయిల్ చాలా ఉంటే బూందీ వేయగానే పైకి లేసి బాగా పొంగుతుంది.
బూందీ గరిట సైజుని బట్టి ఒకటి కానీ రెండు కానీ స్పూన్లు పిండి వేసుకోవాలి. పిండి పర్ఫెక్ట్గా కలిపినట్టయితే ఈ విధంగా దానికదే కిందికి పడిపోతుంది. మనం వేసుకున్న ఆయిల్కి తగ్గట్టుగానే పిండి వేసుకోవాలి. ఎక్కువగా వేసినట్టయితే ఉండలు ఉండలుగా అయిపోతుంది. ఇలా ఒక రెండు నిమిషాలు ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. బాగా రెడ్గా కలర్ రావాల్సిన పని లేదు.
కలర్ చేంజ్ అవ్వకుండా కాస్త క్రిస్పీగా అవ్వగానే బూందీని తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎంత రౌండ్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. ఖచ్చితంగా నూనె వేడిగా ఉండేలా చూసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉండాలి. అప్పుడే బూందీ రౌండ్గా ముత్యాల్లాగా వస్తుంది. అయితే లాస్ట్లో ఒక వాయికి నేను ఇలా రెడ్ కలర్ వేసి కలుపుకుంటున్నాను. మీకు కావాలంటే కలుపుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇంకా వేరే కలర్స్ కూడా కలుపుకోవచ్చు. స్వీట్ షాప్స్లో చూసినప్పుడు మనకు కలర్ కలర్గా కనిపిస్తాయి కదండి, ఆ విధంగా రావాలంటే ఇలా కలుపుకోండి. అయితే ప్రతి వాయి రౌండ్గా రావాలంటే ఇంకొక టిప్ ఫాలో అవ్వండి. ప్రతిసారి బూందీ గరిటెని పూర్తిగా పిండి తీసేసి ఇలా వేసుకున్నట్టయితే రౌండ్గా షేప్ మారకుండా అంతా ఒకేలాగా వస్తుంది. మనకు పిండి అలానే ఉంచినట్టయితే సాగినట్టుగా వస్తుందండి. పూర్తిగా క్లీన్ చేసి లేదా వీలవుతే ఒక గిన్నెలో వాటర్ పోసుకొని కాస్త డిప్ చేసి నీళ్ళు తీసేసి వేసుకున్నట్టయితే రౌండ్గా వస్తుంది. చూడండి, మనకి బూందీ రెడీ అయిపోయింది. ఇలా వేయించుకొని తీసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఈ టిప్స్ ఫాలో అయ్యి బూందీ చేసినట్టయితే మనం ఎంత పిండి కలుపుకున్నా అంతా ఒకేలాగా రౌండ్గా చేసుకోవచ్చు. ఈ బూందీ అంతా ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా రౌండ్గా ముత్యాల్లాగా వచ్చాయో. ఇలా మొత్తం కలుపుకొని బూందీ పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. దీనికి అరకప్పు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు చక్కెరకి అరకప్పు వాటర్ వేసుకొని షుగర్ కరిగే వరకు కరిగించుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకుంటే సరిపోతుంది. దీనికి పాకం రావాల్సిన పని లేదు. మామూలుగా చేతికి పట్టుకుంటే కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉండేలాగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా స్టిక్కీ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఈ టైంలో ఒక టీ స్పూన్ వెనిగర్ కానీ లేదంటే అరచెక్క నిమ్మరసం కానీ వేసుకోవాలి. నిమ్మరసం ఎందుకు వేస్తారంటే మనం బూందీ వేసిన తర్వాత పైన షుగర్ షుగర్ లాగా పేరుకోకుండా ఉండడానికి అలా వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ ఇలాచీ పొడి, కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మీకు ఇష్టమైతే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, లేదంటే లేదు. లాస్ట్లో ఇలా బూందీ వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ పైనే పెట్టి ఒకటి నుంచి రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికించినట్టయితే బూందీకి షుగర్ సిరప్ బాగా పడుతుంది. ఇలా షుగర్ సిరప్ దగ్గర పడుతున్నప్పుడు కాస్త పచ్చకర్పూరం వేసుకోండి. కొంచెం అంటే కొంచెం వేసుకోండి. ఇలా పచ్చకర్పూరం వేసుకోవడం వల్ల టెంపుల్లో పెట్టే ప్రసాదం ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. చూడండి, షుగర్ సిరప్ అబ్జర్వ్ చేసుకుంటుంది. మొత్తం కంప్లీట్గా అబ్జర్వ్ చేసుకున్నాక ఇలా ఉండే టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని మూడు నుంచి నాలుగు గంటలు పక్కకు పెట్టుకోవాలి. మధ్యలో ఒక టూ టు త్రీ టైమ్స్ బూందీని కలుపుకోవాలండి. పైన డ్రై అయిపోకుండా కింద షుగర్ మొత్తం కలిసేలాగా అంతా కలుపుకోవాలి. మూడు గంటల తర్వాత మనకి స్వీట్ బూందీ రెడీ అయిపోయింది. ఎంతో పొడి పొడిగా ఏమాత్రం షుగర్ క్రిస్టల్స్ లేకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి.
ఎంతో టేస్టీగా ఉండే, తిన్నా కొద్దీ తినాలనిపించే temple style sweet boondi ready అయిపోయింది. మీరు కూడా నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి చాలా ఈజీగా ఈ స్వీట్ బూందీని ఈ పండక్కి ట్రై చేయండి.
పిల్లలకి ఎన్ని చేసినప్పటికీ మళ్ళీ స్నాక్సే అడుగుతుంటారు కదండి. ఇలా వాళ్ళకి నచ్చిన కారపూసని చాలా సింపుల్గా ఇలా క్రిస్పీగా ఈజీగా చేసుకుందాం. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దామా?
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక జల్లెడ పెట్టుకొని దానిలోకి ఒక కప్పు శనగపిండి అండి, అది ఇంచుమించు ఒక హాఫ్ కేజీ శనగపిండి ఉంటుంది. ఒక కప్పు శనగపిండికి త్రీ బై ఫోర్త్ కప్పు అంటే మూడు వంతుల బియ్యం పిండి వేసుకోవాలి. ఇక్కడ ఒక టీ స్పూను ఓమని ఇలా మెత్తగా దంచేసి వేసుకుంటున్నానండి. ఒక టీ స్పూన్ కారం పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు, లేదంటే మీ టేస్ట్కి సరిపడా కారం ఉప్పుని తీసుకోండి. ఇవన్నీ వేసి పిండిని జల్లెడ పట్టుకోవాలి. ఇప్పుడు పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పిండిలో వాటర్ వేస్తే లూజ్గా అయిపోతుందండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటే వాటర్ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. మనం ఒకటేసారి వేయడం వల్ల పిండి లూజ్ అయిపోతుంది. కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ పిండిని ఇలా స్మూత్గా ఉండేలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా చేసుకున్నట్టయితే ఒకేసారి పిండి కలుపుకోండి. ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు మాత్రం కొద్ది కొద్దిగా పిండిని మాత్రమే తీసుకొని కలుపుకోండి, లేదంటే మరీ సాఫ్ట్గా అయిపోయి సాగినట్టు అవుతుంది. చూడండి, ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. కారపూసకి ఈ బిల్లను వాడతాం కదండి, అందుకే ఓమని పౌడర్లా చేసుకొని వేసుకున్నాము. ఫస్ట్ టైం ఒకసారి ఇలా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నామండి. ఇప్పుడు ఆ పావులో పట్టేంత పిండి తీసుకొని కొంచెం ఇట్లా రబ్ చేస్తూ ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసినట్టయితే పిండి ఇంకా స్మూత్ అయ్యి మనం మురుకులు వేసినప్పుడు హార్డ్గా పడకుండా ఈజీగా పడుతుంది. ఇలా సన్నగా పొడుగా చేసుకున్నట్టయితే ఆ పావులో పెట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇలా పెట్టుకొని మనం పావును సెట్ చేసుకుని ఒకసారి ప్రెస్ చేసుకున్నట్టయితే లోపల ఏమన్నా హెయిర్ ఫామ్ అయి ఉంటే బయటికి వెళ్ళిపోతుందండి. ఫస్ట్ ఒకసారి ఇలా చెక్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ని మరీ వేడిగా ఉంచుకోకుండా మీడియం హీట్లోనే వేడి చేసుకోవాలి. కారపూస సన్నగా ఉంటుంది కాబట్టి మనం ఆయిల్లో వేయగానే ఈజీగా ఫ్రై అవుతుందండి. మనం హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే మనం వేసే లోపే మాడిపోతుంది. ఒక టూ త్రీ సెకండ్స్లోనే కాలిపోతుందండి. వెంటనే ఇంకోవైపు తిప్పుకొని కాల్చుకోవాలి. పదే పది నిమిషాల్లో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే కాబట్టి ఎప్పుడంటే అప్పుడు చాలా సింపుల్గా పది నిమిషాల్లో కారపూస చేసేసుకోవచ్చు. అదేవిధంగా అన్ని పావులని వేసేసుకోవాలి. ఇంత సింపుల్గా చేసుకునే కారపూసని బయట కొనే పని లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ టేస్టీ అండ్ క్రిస్పీ కారపూసని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.
ఈ రెసిపీస్ అన్నిట్లో మీకు ఏది ఇష్టమో, మీకు ఏ వీడియో నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.